గడిచిన కొన్ని రోజుల సంది మనము పరిణామాలు చూస్తూ ఉంటే ఏ విధంగా ఉందనేది మన అందరికి కూడా తెలుసు. కొన్ని ఊళ్ళల్లో ఎట్లుందంటే వెంకట జమానాలో పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల కింద ఎవరైనా చనిపోయినప్పుడు ఉంటే ఎట్లా ఉంటుందంటే ఊరందరూ కూడా అక్కడ ఉండేది. ఊరందరూ కాకుండా వాడోళ్ళందరూ కూడా ఖచ్చితంగా అక్కడ ఉండేది. అందరూ ఇన్వాల్వ్మెంట్ అయ్యేది ఇన్వాల్వ్మెంట్ అయ్యేది కమ్సే కమ్ ఈ పాడె మోయడానికి ఒక భగవంతునితో సమానమైంది చూసేవాళ్ళు. నాకు దొరుకుతుందా ఈ ప్రాప్తం అనేటట్టు ఉండేవాళ్ళు అందరూ కూడా. అప్పుడు నిజంగా చెప్పాలంటే కొద్దిగా అది ఎక్కడో కొన్ని ఊళ్ళలో కొన్ని మిస్ అవుతున్నది అనమాట. ఎవరైతే అది ఫస్ట్ పట్టుకుంటారో కొద్దిగా లాస్ట్ వరకు కూడా అదే అనిపిస్తూ ఉన్నది. అయితే మన ఊర్లో కూడా మారిందని ట్రెండ్ ప్రకారంగా మన ఊర్లో కూడా చాలా మందికి వెహికల్ కావాలని చెప్పేసి అంటే మేము ఒక గత ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఎవరికైనా కావాలనుకున్నప్పుడు వేరే వేరే వాళ్ళకు ఫోన్ చేసినప్పుడు వెహికల్ కొద్దిగా అందుబాటులో ఉండట్లేదు. అదే కిరాయి వెహికల్ అయితే ఒక నాలుగు వేలు ఐదు వేలు మూడు వేలు ఆ విధంగా తీసుకుంటా ఉన్నారు. అయితే అది కోటి మనకు అవసరం ఉందని చెప్పేసి నాకు అనిపించింది. అనిపించి తీసుకురావాలని చెప్పేసి తీసుకురావడం జరిగింది. ఆ జరిగిన తర్వాత కూడా నేను ఏమనుకుంటున్నానంటే ఈరోజు ఖచ్చితంగా దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ఈ క్షణం నుంచే గ్రామ పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. ఎందు గురించి అంటే మేము వెహికల్ నేను అసలు ఏమనుకున్నానంటే ఒకటి మహేంద్ర బొలెరో తోటి కొత్త వెహికల్ తీసుకొద్దాం అనుకున్నాను. తీసుకొచ్చినప్పుడు ఏమవుతుంది అంటే అక్కడ డ్రైవర్ని పెట్టాలి, మెయింటెనెన్స్ ఉంటుంది. ఆ మెయింటెనెన్స్ అనేది వెనక కాదు. మళ్ళీ డ్రైవర్ పెడితే ఏంటంటే డ్రైవర్ ఉన్నాడు పలానా సురేందర్కి మళ్ళీ ఫోన్ చేయాలని చెప్పేసి అందరు అనుకుంటారు. నా భావన ఏంటంటే నేను పొలిటీషియన్లో ఉన్నాను కాబట్టి అందరికీ ఇది సరి సమానంగా పనిచేయాలి. అంటే పార్టీలకు అతీతంగా. మళ్ళీ ఏదైనా వర్గాలు కూడా ఉన్నప్పుడు కూడా కొందరు వర్గం వాళ్ళు ఏమనుకుంటారంటే సురేందర్కి నేను ఫోన్ చేయాలా, సురేందర్ బండే మనం పిలుచుకోవాలా, ఏదైనా అవసరం పడ్డప్పుడు వేరే బండి పిలుచుకుందామని చెప్పేసి ఆ దురుద్దేశం గిట్ట ఎవరికన్నా కొద్దిగా కోశాన ఉండకూడదు అనే ఉద్దేశంతో నేను ఈరోజు ఈ బండి తీసుకొచ్చి మనం గ్రామ పంచాయతీకి అప్పచెప్తున్నాను. గ్రామ పంచాయతీకి అప్పచెప్పడంతో ఇక్కడ సురేందర్ కానీ వాళ్ళకి కానీ మా ఫ్యామిలీకి కానీ ఎవ్వరు కూడా ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ లేదు. ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచే గ్రామ పంచాయతీకి మనం ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ ఆధ్వర్యంలోనే నడుస్తుంది. వాటర్ ట్యాంక్ గ్రామ పంచాయతీ ఉంది, ఇది కూడా గ్రామ పంచాయతీకే ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కూడా నాకు ఫోన్ చేయవలసిన అవసరం లేదు. ఎవరు మనది అనుకోకుండా ఇది మనందరిది, నాది అనేది కాదు, ఇప్పుడు మా కుటుంబం అనేది కాకుండా ఇది మనందరిది, మనందరిది కాబట్టి మనకు సర్వాకులు ఉండాలంటే ఏడు ఉండాలి, ఇది గ్రామ పంచాయతీలు ఉండాలి. గ్రామ పంచాయతీలో ఉండాలి కాబట్టి నేను గ్రామ పంచాయతీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. నా యొక్క సహాయం ఎప్పుడూ ఉంటుంది. మనము ఇప్పటి వరకు చేసింది నేనేమనుకుంటున్నాను అంటే గింతే అనుకుంటున్నాను. మన ఊళ్ళో చేయవలసిన ఇంకా మన ఊళ్ళో చాలా ఉన్నాయి కార్యక్రమాలు. మీ అందరు కూడా సహాయ సహకారాలు అందిస్తే మనం అందరం అవన్నీ కూడా దశల వారీగా ఒకటి ఒక్కొక్కటి మనం చేసుకుంటూ పోదాముండి. మన ఊపి ఊరిని అన్ని విధాలుగా కూడా అభివృద్ధి పథకంలో ముందరికి తీసుకెళ్దాముండి. నాకు ఎలాంటి ఉద్దేశం లేకుండా మంచి ఉద్దేశంతో ఇది తీసుకురావడం జరిగింది. మీ అందరూ కూడా దీన్ని ఆస్వాదిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
దానికి ఒకటి.
అనేది మీద మీద అంటున్నాడు.
అది ఏడొస్తాయి ఫోటో లెక్క మీద వస్తాయి.
ఫోటో అక్కడ వీడియోలు నడుస్తాయి.
వేస్తాం పోనీ. ఫస్ట్ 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 అది
కొబ్బరికాయలు రెండే ఉన్నాయి. ఓరాని.
అక్కడ సైడ్ రండి.
అన్నీ ఉన్నాయి. ఒకటి కొట్టు ఫోటో దిగితే అయిపోయా, మనం ఒక ఫోటో దిగుతాం.
అది ఇట్లనే ఉండాలా? అది అన్ని ఇట్లే ఉండేనా?
గ్రామ పంచాయతీ
పర్వేదలకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉండాలి. మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు గిట్ల ఎట్లా అంటే మన లేని ఎడలనే ఇవ్వాలి. అది ఒకటి మీరు గుర్తుపెట్టుకొని
మేడం ఇంకోటి, పక్కూరోళ్ళు ఎవరన్నా అడిగితే కూడా ఇవ్వండి. కాకుంటే ఏంటంటే ఇంజన్ వాళ్ళని తెచ్చుకోమని చెప్పేసి వేసుకొని పోమని చెప్పండి.
తెచ్చుకొని వేసుకొని పోమనండి. మళ్ళీ వదిలిపెట్టుకోవాలి, మళ్ళీ వదిలిపెట్టుకోమని చెప్పాలి.
ఏ ప్రియారిటీ ఎప్పుడన్నా ఉంటే మటుకు మనూరు వరకు మళ్ళీ వదిలిపెట్టేసి వెళ్ళిపోమని చెప్పండి.
వాళ్ళ బాధ్యత మళ్ళీ.
ఇక్కడ నుంచి మాకు ఫోన్ చేయవలసిన అవసరం లేదు, ఎవరున్నా మీకే చేస్తారు. ఫస్ట్ మన ఊళ్ళో వాళ్ళకి ప్రియారిటీ ఇచ్చేస్తారు. ఓకేనా మేడం?